హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ముందుగా ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా మేరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. ఎవరైతే పండగ చేసుకుంటున్నారో క్రిస్మస్ పండుగ, వాళ్ళందరూ కూడా హ్యాపీగా పండగ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ కులమైనా మనందరము మనుషులమని గుర్తుపెట్టుకోవాలండి. అందుకే కుల మత భేదాలు ఏవి చూపించకుండా ఒక మనిషిగా సాటి మనిషిని గౌరవించడం మన బాధ్యత. ఎవరు ఏ దేవుడిని ప్రార్థించినా, ఏ దేవుడిని పూజించినా, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన పక్క నుండి మనకు సాయం చేసిన వాడే మనకు నిజమైన దేవుడు అండి. అది ఫ్రెండ్ అయినా కావచ్చు, రిలేటివ్స్ అయినా కావచ్చు, మన చుట్టాలైనా కావచ్చు, మనకి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు సాయం చేస్తే వాళ్ళే మనకు నిజమైన దేవుళ్ళు. అందుకే చెప్తున్నాను, ఒక మనిషిగా ఇంకొక మనిషిని గౌరవించడం మనందరి బాధ్యత. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, మేము స్కూల్లోనేమో secret santa చేసినాము. అందుకోసం గిఫ్ట్లన్నీ తీసుకొచ్చి ఈ క్రిస్మస్ ట్రీ దగ్గర పెట్టామన్నమాట. ముందు రోజు మేము చిట్టీల్లో నేమ్స్ రాసుకొని చిట్టీలు తీసినాము. ఆ చిట్టీల్లో ఎవరికి ఏ పేరు వస్తే వాళ్ళకి తగ్గట్టు గిఫ్ట్ తెచ్చి వాళ్ళ పేరే రాసి అక్కడ పెట్టాలన్నమాట. ఎవరికి ఎవరి పేరు వచ్చిందో అసలు బయటకు చెప్పకూడదు. ఇంక నాకైతే మా ఫ్రెండ్ పేరే వచ్చింది. అదే రోజు నా వీడియోల్లో కనిపిస్తుంది కదా, ఇంతకుముందు నా వీడియోస్ చూస్తే మీకే తెలుస్తుంది. అంటే మా పక్కింటి అమ్మాయి నేను కలిసి ఒకటే స్కూల్లో జాబ్ చేస్తున్నాం అనమాట. ఇంక తన పేరే నాకు వచ్చింది. ఆల్రెడీ మేమిద్దరం క్లోజ్ కాబట్టి <laughs> మేమిద్దరం తొండి గేమ్ ఆడేసాము. తను ఎవరి పేరు వచ్చిందో నాకు చెప్పేసింది. నాకైతే తన పేరే వచ్చిందని తనకు చెప్పేశాను. అగోండి, తనే మా ఫ్రెండ్, చెప్పేశాను అనమాట. అయితే ఓకేలే, ఏముంది చెప్తే మన ఇద్దరమే కదా, నాకు ఎవరి పేరు వచ్చిందో నువ్వు వాళ్ళకి చెప్పకు అన్నది. లేదు లేదు, నేను ఎవరికి చెప్పను, నీదైతే నాకే వచ్చింది అని తనకైతే చెప్పేశాను. ఇంకా మేమైతే secret santa సాటర్డే రోజు చేసామండి. ఎందుకంటే సండే ఆల్రెడీ హాలిడే వచ్చింది. మండే ఏమో పిల్లలతోటి క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉంటాయి, అవ్వదని చెప్పి సాటర్డేనే చేసాము మా టీచర్స్ది. ఇక్కడ చూసారా, డాంగ్లర్స్, Christmas Santa face, bells, తర్వాత షూజు, ఇవన్నీ మేమే చేసామండి. మేడం ఏమో ఆ పేపర్స్ అన్నీ, మెటీరియల్ అన్నీ తీసుకొచ్చి ఇస్తే మేమే చేసాము. ఆ కట్అవుట్స్ అవంతా చాలా బాగా వచ్చాయి. ఇంక ఇక్కడ చూడండి, మా గిఫ్ట్లన్నీ కూడా ఒక్కొక్కరం తెచ్చి ఇక్కడ పెట్టేశాము. అయితే ముందు రోజు చిట్టీలు తీసాము అని చెప్పాను కదా, ఆ రోజు ఈవినింగే నేను మా ఫ్రెండ్ ఇద్దరము గిఫ్ట్ కొనడానికి వెళ్ళాము. అయితే ఎలాగో తన పేరే వచ్చింది కదా నాకు చిట్టీలో, అందుకే అడిగాను అనమాట, ఏం కావాలి చెప్పు నీకు అంటే, ఏమొద్దు నీకు నచ్చింది తీసుకో, నేనేమనుకోను అన్నది. హ్యాండ్ బ్యాగ్స్, వాలెట్స్ ఇలాంటివి అయితే నా దగ్గర చాలా ఉన్నాయి, అవి ఏమి వద్దు అన్నది. లాస్ట్కి నెయిల్ పాలిష్లు, తర్వాత లిప్స్టిక్, క్లిప్స్ ఇలాంటివేవో 4 ఐటమ్స్ తీసుకొని గిఫ్ట్ ప్యాక్ చేయించాను. ఇంక secret santa అయిపోయింది, గిఫ్ట్లన్నీ తీసుకున్నాము. ఇంకా తీసుకున్నాక మా మేడం సార్ వాళ్ళేమో మాకు పిజ్జా పార్టీ ఇచ్చినారనమాట christmasకి. ఇంక ఫుల్గా పిజ్జా తినేసి ఇంటికి వచ్చాను. ఇంకా చివరికి నాకు ఏ గిఫ్ట్ వచ్చిందో మీకు చూపిస్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా అక్కడ christmas tree దగ్గర పెట్టారు కదా గిఫ్ట్లు, అక్కడ చిట్టీలో ఎవరి నేమ్ వస్తే ఆ నేము ఆ గిఫ్ట్ మీద రాసి అక్కడ పెడతారు. ఇంకా ఈ గిఫ్ట్ మీద ఏమో నా పేరు ఉంది, ఇంక నేను తెచ్చుకున్నాను అనమాట ఈ గిఫ్ట్. ఇదేమో చూడండి, ఒక చాక్లెట్ ఉంది, తర్వాత హెడ్ ఫోన్స్, ఇవి ఇయర్ ఫోన్స్ అంటాం కదా, ఇయర్ ఫోన్ సెట్ ఇచ్చింది మా ఫ్రెండ్. చివరికి గిఫ్ట్లన్నీ తీసుకున్నాక ఎవరు ఏ గిఫ్ట్ ఇచ్చారో కూడా చెప్పేసుకున్నాము. ముందు చెప్పలేదు కానీ తర్వాత ఎవరు ఏ గిఫ్ట్ ఇచ్చారో గెస్ చేస్తాం. ఎందుకంటే మేము చాలా తక్కువ మంది టీచర్స్, అందరము కలిసి ఒక 10 మెంబర్స్ ఏమో ఉంటాము అంతే అన్నమాట. అందుకే ఎవరు ఏ గిఫ్ట్ ఇచ్చారు, ఎవరికి ఎవరి నేమ్ వచ్చిందో ఈజీగా తెలిసిపోయింది. మేమే ముందు గెస్ చేసాము, లాస్ట్కి అందరూ రివీల్ చేస్తారనమాట, నాకు నీ పేరు వచ్చింది, నీ పేరు వచ్చింది అని చెప్పేశారు. ఇంకా నాకైతే ఈ హెడ్ ఫోన్స్ గిఫ్ట్ ఇచ్చింది ఒక మేడము. ఎందుకు ఈ హెడ్ ఫోన్స్ ఇచ్చిందంటే, నాకు నేను ఎక్కువగా మ్యూజిక్ వింటానని తనకు తెలుసు అనమాట. ఎక్కువగా ఇళయరాజా మ్యూజిక్, దేవిశ్రీ ప్రసాద్వి ఓల్డ్ మ్యూజిక్ సాంగ్స్ ఇవన్నీ బాగా వింటాను. వాళ్ళకి నా ప్లేలిస్ట్ కూడా చెప్పాను అనమాట, ఇవి వినండి చాలా పీస్ఫుల్గా ఉంటాయి సాంగ్స్ అని. అందుకని నాకు బాగా మ్యూజిక్ వినడం అలవాటు అని చెప్పి అవి ఇచ్చిందట. తర్వాత తనే చెప్పింది. ఇంకెక్కడ చూడండి, ఈవినింగ్ మా అమ్మాయి ట్యూషన్కి వెళ్తుంది. నెక్స్ట్ డే ఏమో మ్యాథ్స్ డే అంట. అందుకని స్కూల్లో ఏదో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ రాయమన్నారు మ్యాథ్స్ గురించి. అవి రాసి అలాగా చేసిందనమాట. రైటింగ్ బాగుంది, వీడియోలో చూపించమ్మా అని చెప్తే అలా ఒక వీడియో తీసాను అనమాట. ఇంకా తనదే చూపిస్తావా, అక్కదేనా, నాది చూపించవా, నేను వేసే డ్రాయింగ్ చూపించవా అని స్నోమ్యాన్ వేసాడంట మా వాడు. ఇంక ఇగో ఇక్కడ చూపిస్తున్నాడు, అమ్మ స్నోమ్యాన్ ఎంత బాగుంది కదా, నాదే బాగుంది కదా అక్క కంటే అంటున్నాడు. ఇద్దరిది బాగుంది లేరా అని చెప్పాను, లేకపోతే ఎవరిది బాగుందంటే మిగతా వాళ్ళు ఏడుస్తారు, ఇంక ఇద్దరిది బాగుందని చెప్పాను. మా అమ్మాయి అయితే ఇక్కడ ఏకంగా శాంటా చేసేసింది. ఎంత క్యూట్గా ఉంది కదా శాంటా. ఆ రోజు ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంక తనకి ఇదే పని, టీవీలో యూట్యూబ్ ఆన్ చేసి శాంటా ఎలా చేయాలో చూసి ఇలా క్రాఫ్ట్ లాగా చేసింది. టీ కప్స్కి రెడ్ కలర్ పెయింట్ వేసి అలా చేసిందనమాట. నేను కూడా ఖాళీగా ఉంటే ఏదో ఒకటి క్రాఫ్ట్ లాగా డ్రాయింగ్ లాగా చేస్తానండి. అందుకే మా పిల్లలకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఎప్పుడైనా హాలిడేస్ అప్పుడు కానీ టైం దొరికినప్పుడు ఇలా డ్రాయింగ్లు పెయింటింగ్లు ఏదో ఒకటి వేసుకుంటారు. నేను కూడా ఏమన్నండి, ఇంకా ఆ క్రాఫ్ట్ కోసము ఏ ఏ ఐటమ్స్ కావాలంటే ఇంకా కొని ఇస్తాను తప్పితే వద్దు అని చెప్పను. ఎందుకంటే ఆ ఫోన్లు అతుక్కొని ఉండే బదులు ఇలా ఏదో ఒకటి క్రాఫ్ట్ చేసుకుంటే బెటర్ కదా. మా secret santa అలా జరిగిందనమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.